చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది. చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది. అంతట నీవేనమ్మా, మా కంటికి కనరావమ్మా. అంతట నీవేనమ్మా, మా కంటికి కనరావమ్మా. సుగుణామయి సుమనోహరి శుభములనీయవ సర్వాణి. చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది. చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది. వేడితినమ్మా నిన్నే, మా వేదన బాపగరమ్మా. వేడితినమ్మా నిన్నే, మా వేదన బాపగరమ్మా. సుగుణామయి సుమనోహరి శుభములనీయవ సర్వామి. చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది. కోమల పల్లవి రాణి, మా కోర్కెలు తీర్చవదేవి. కరుణామయి కరుణించవే ఓ కాలకంఠుని రాణి. కోమల పల్లవి రాణి, మా కోర్కెలు తీర్చవదేవి. కరుణామయి కరుణించవే ఓ కాలకంఠుని రాణి. చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది. నిత్య సుమంగళివమ్మ, మము సంరక్షించవ గౌరమ్మ. నిత్య సుమంగళివమ్మ, మము సంరక్షించవ గౌరమ్మ. హారతి జయ హారతి నిత్యము గైకొనవమ్మా. చూడాలని ఉంది, అమ్మను చేరాలని ఉంది.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.